సభకు వచ్చిన ప్రెగ్నెంట్ లేడీస్, పిల్లల తల్లులు, మదర్స్ అండ్ మిగతా అంగన్వాడీ నర్సెస్, ఆశా వర్కర్స్ అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ప్రోగ్రామ్ న్యూట్రిషన్ వీక్ అని చెప్పి నిన్ననే మాకు నిన్న ఈవినింగ్ మేడం ఫోన్ చేసి చెప్పారు. యాక్చువల్లీ మేము మా హాస్పిటల్లోనే కండక్ట్ చేద్దాం అనుకున్నాము. ఇలా సడన్గా చెప్పేటప్పటికి ఇక్కడ ఇది ఇంత పెద్ద లెవెల్లో ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. నేను చెప్పాల్సింది, నేను ఎక్కువ టైం తీసుకోను, నాలుగే నాలుగు విషయాలు చెప్తాను. ఫస్ట్, ప్రెగ్నెంట్ న్యూట్రిషన్ కన్నా ముందు పెళ్ళికి ముందు అమ్మాయి హెల్త్ ఎలా ఉందన్నది చూడాలి. సో మనకి హెల్తీ మదర్ అవ్వాలి అంటే హెల్తీ గర్ల్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో పెళ్ళికి ముందు ఈ స్కూల్ నుంచే ఐరన్ సప్లిమెంటేషన్ స్టార్ట్ చేశారు. కానీ ఎంతవరకు అది సక్సెస్ఫుల్ అయినది అన్నది ఇంకా డౌట్. ఎందుకంటే మేము మా ఎక్స్పీరియన్స్లో మాకు తెలిసింది ఏంటంటే, మేడం 55% ఎనీమియా అన్నారు. మా హాస్పిటల్లో మేము ఆల్మోస్ట్ 75% ఎనీమియా కేసెస్ చూస్తున్నాం. సో పెళ్ళికి ముందే girl health is very important. So మనకి ప్రోటీన్ ఫుడ్ కానీ, ప్రోటీన్ రిచ్ ఫుడ్ కానీ, ఐరన్ కానీ, కాల్షియం కానీ ఇవన్నీ సప్లిమెంటేషన్ అడాలసెన్స్ నుంచి స్టార్ట్ చేయాలి. 12 ఇయర్స్కి అమ్మాయి మెచ్యూర్ అవుతుంది. అప్పటి నుంచి ఆమెకి మెన్సెస్ స్టార్ట్ అవుతాయి. అప్పటి నుంచి ఐరన్ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళకి ఫ్రీక్వెంట్గా వాళ్ళకి హెల్తీగా ఉన్నారా, ఐరన్ హిమోగ్లోబిన్ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అన్నది కొంచెం అక్కడి నుంచి శ్రద్ధ వహించి చూసుకుంటే హెల్తీగా వాళ్ళు ప్రెగ్నెన్సీలో స్టార్ట్ అవుతారు. లేదా ఎనీమియా కంటిన్యూ అవుతుంది ప్రెగ్నెన్సీలో. ప్రెగ్నెన్సీలో ఇంకా ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి ఇంకా వర్సన్ అవుతుంది ఎనీమియా. సో ఎనీమియా ప్రెగ్నెన్సీలో ప్రివెంట్ చేయాలంటే అడాలసెన్స్ నుంచి మనం స్టార్ట్ చేయాలి. Focus from the school girl. ఇంతకుముందు ఒక ప్రోగ్రామ్ ఉండేది 12-12-12 అని. అంటే 12 ఇయర్ గర్ల్కి 12 గ్రామ్స్ హెచ్బి ఉండాలి బై 2012. మనం సక్సెస్ అయ్యామా? లేదు. ఎందుకు అంటే ఐరన్ ట్యాబ్లెట్ స్కూల్లో ఇస్తున్నారు, పిల్లలు తీసుకుంటున్నారా లేదో మనకు తెలియదు. డీవార్మింగ్ ట్యాబ్లెట్ స్కూల్లో ఇస్తున్నారు, పిల్లలు తీసుకుంటున్నారా లేదో తెలియదు. ఎక్కడో ఒక ఇన్సిడెంట్ అవుతుంది, ఐరన్ ట్యాబ్లెట్ వల్ల ఒక అమ్మాయి వామిటింగ్ చేసుకుంది అని, అక్కడితో ఆ ప్రోగ్రామ్ స్టాప్ అయిపోతుంది.
మనము వాళ్ళకి చెప్పాలి, ఎక్కడో ఒకరికి ఒకరికి ఐరన్ ఇంటాలరెన్స్ ఉంటుంది, పడకపోవచ్చు. అందుకని మనం అందరి పిల్లలు లక్షల అమ్మాయిల్ని ఐరన్ తీసుకోకుండా స్టాప్ చేయకూడదు. సో అదంతా మనం ఫీల్డ్ వర్కర్స్ చేతిలో ఉంది, వాళ్ళకి నచ్చ చెప్పడం. ఇంకా ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పుడు చిన్నపిల్లలకి పెళ్లి చేయకూడదు. అందరూ ఇప్పుడు అదైతే అందరికీ అవేర్నెస్ వచ్చింది, అవునా కదా? ఇప్పుడు ఏంటి మ్యారేజ్ ఏజ్ ఎంత? ఓకే, సో ప్రెగ్నెన్సీ ముందు 45 కిలోస్ కన్నా తక్కువ ఉంటే అమ్మాయి వెయిట్, ఆమె ప్రెగ్నెంట్ అవ్వటానికి ఫిట్ కాదు. సో ఎవరైనా సన్నగా ఉన్నారు, ఇప్పుడు ఫస్ట్ లైన్లో ఫస్ట్ అమ్మాయి కూర్చుంది, ఆమె 45 కిలోస్ ఉంటుందంటారా? సో ముందే ఆమెకి ప్రెగ్నెంట్ అవ్వడానికి ముందే న్యూట్రిషన్ మీద ఆమెకి వాళ్ళ అత్తగారింట్లోనో అమ్మగారింట్లోనో ఫోకస్ పెట్టాలి. ఇప్పుడు అంత లో వెయిట్తో ఆమె ప్రెగ్నెంట్ అయింది, తర్వాత చాలా హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటాం దాన్ని. హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటే మదర్కి రిస్క్, బేబీకి కూడా రిస్క్. సో వెయిట్ ఇంపార్టెంట్. తర్వాత ఏం ఫుడ్ ఇస్తున్నాం మనం? ఎక్కువ బ్యాలెన్స్డ్ డైట్ ఇవ్వట్లేదు. ఈ year theme of the nutrition week ఏంటంటే eat right for a better life. తింటున్నాం ఇప్పుడు రేషన్ బియ్యం వస్తుంది అందరికీ, అందరూ we are eating well. కాకపోతే కరెక్ట్గా తింటున్నామా లేదా? సో ఏం ఎక్కువ తినాలి? నేను చూస్తుంటాను మా పేషెంట్స్ ఏం తింటున్నారని. ప్లేట్ ఫుల్ రైస్ ఉంటుంది, ఒక్క స్పూన్ కర్రీ ఉంటుంది, ఎగ్ ఇవ్వనే ఇవ్వరు ప్రెగ్నెంట్కి. ఎవరికి తినాలి వాళ్ళు తినరు. ఇచ్చిన ఎగ్స్ ఫ్యామిలీ అంతా తింటారు ఎక్సెప్ట్ ప్రెగ్నెంట్. సో ఇదంతా మనము ఆశా వర్కర్ మీద డిపెండ్ అయ్యి ఉంది. వాళ్ళకి కంటిన్యూస్గా చెప్తూనే ఉండాలి. ఎందుకంటే మనకి కావాల్సిన ప్రోటీన్ రిక్వైర్మెంట్ అంతా 2 ఎగ్స్ పర్ డే తింటే ప్రెగ్నెంట్కి సరిపోతుంది, కానీ అది ఆమె తిననివ్వట్లేదు. ఇవన్నీ మిత్స్ ఉన్నాయి, ఇవే పోగొట్టాలి మనం, ఎస్పెషల్లీ రూరల్ సైడ్, ఇలాంటి చిన్న చిన్న టౌన్స్లో. తర్వాత ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తున్నాం మనం ఫ్రీగా ఐరన్ ఇస్తున్నాం, కాల్షియం ఇస్తున్నాం, కానీ వాళ్ళు తీసుకుంటున్నారా లేదా? వాళ్ళకు ఒక బుక్ ఇస్తున్నాం, బుక్లో డాట్స్ డాట్స్ పెట్టి ఇస్తున్నాం, అది వాళ్ళు ఫాలో అవుతున్నారా లేదా మనకు తెలీదు. నిజంగా మనం ఇచ్చిన ఐరన్ ట్యాబ్లెట్స్ వాళ్ళు తీసుకుంటే ఎనీమియా ఉండకూడదు కదా, ఎందుకుంటుంది?
మనం ఇచ్చిన ఐరన్ ట్యాబ్లెట్లు పక్కన పెట్టి ప్రైవేట్కి వెళ్ళి కాస్ట్లీ ఐరన్ ట్యాబ్లెట్స్ కొనుక్కుని ఒక 10 వేసుకుని మిగతా డబ్బులు లేక ఆపేస్తున్నారు. సో వాళ్ళకి government iron is very good. నేను ఇప్పటి వరకు మా ఎక్స్పీరియన్స్లో అంత బెటర్ మెడిసిన్ ఇంకో దగ్గర అవైలబుల్గా లేదు. ఇది పని చేస్తుంది, ఇది ఫ్రీగా వస్తుందని నెగ్లెక్ట్ చేయకండి అని వాళ్ళకి చెప్పాలి. ఈ ఒకరు ఇద్దరు పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఐరన్ పడదు, వాళ్ళకి ఇంజెక్షన్స్ ఉన్నాయి, ఫ్రీగా ఇస్తున్నాం గవర్నమెంట్లో, ఈవెన్ ఏఎన్ఎంలు కూడా ఇస్తున్నారు. సో అది కూడా ఆప్షన్ ఉంది. తర్వాత ఫిష్ తినాలి, మిల్క్ తీసుకోవాలి. మన కాల్షియం 1000 మిల్లీగ్రామ్స్ పర్ డే కావాలి. బేబీకి స్కెలిటన్ ఫామ్ అవ్వాలి, మదర్కి డిమాండ్ ఉంది, కానీ అక్కడ అందట్లేదు కాల్షియం. మనం ఒక ట్యాబ్లెట్ ఇస్తాం, మిగతా కాల్షియం వాళ్ళ డైట్లో తీసుకోవాలి. ఏ డైట్ ఇప్పుడు మేడం చెప్పారు, రాగి మాల్ట్ ఫుల్ కాల్షియం, ఈ గ్రీన్ వెజిటబుల్స్ ఇవన్నీ కాల్షియం, ఇందులో చాలా ఐరన్ ఉంటుంది. ఇవేవి తీసుకోరు వాళ్ళు. Only white rice, plate full white rice, అది తప్పు. వాళ్ళకి ప్లేట్ 1/3 రైస్ ఉండాలి, ఇంకా అంటే ఒక పార్ట్, ఇంత పార్టే రైస్ ఉండాలి, మిగతాదంతా వెజిటబుల్స్ ఉండాలి, ఫ్రూట్స్ ఉండాలి, కంపల్సరీ ఫ్రూట్స్ ఉండాలి. తింటున్నారా మన పేషెంట్లు తెలియాలి వాళ్ళకి. తర్వాత ఫ్యాట్స్ కూడా ఉండాలి, ఆ ఫ్యాట్ కూడా పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్. తర్వాత పౌల్ట్రీ, తర్వాత ఫిష్, ఈ రెడ్ మీట్ అవి తినొద్దని చెప్పాలి, లీన్ మీట్ తినాలి. ఇవన్నీ అందుతున్నాయా లేవా మనకి ఎలా తెలుస్తుంది అన్నీ అందుతున్నాయా లేవా అని? హెల్తీగా ఉంటారు, వెయిట్ గెయిన్ ఉంటుంది. వెయిట్ గెయిన్ లేకపోతే they not eating well. తర్వాత వాటర్, హైడ్రేషన్ చాలా ఇంపార్టెంట్. చాలామంది ప్రెగ్నెంట్లు నీళ్ళు తాగరు, యూరిన్ ఇన్ఫెక్షన్స్ అని వస్తారు. So water very important. The same thing happens delivery తర్వాత, అది ఇంకా వర్స్ట్. డెలివరీ తర్వాత మనం చెప్పింది ఏమి వినరు. ఇంకా ప్రెగ్నెన్సీలో 300 calories per day extra తినాలి, డెలివరీ తర్వాత 500 calories per day extra తినాలి. అంటే 2000 plus 500, 2000 plus 300. Delivery అయ్యాక హాఫ్ కట్ చేసేస్తారు కెలరీస్. మిల్క్ రావాలి కదా, ఆల్మోస్ట్ 1 లీటర్ మిల్క్ ప్రొడ్యూస్ చేయాలి. So they need more calories. అక్కడ ఏమవుతుంది, డెలివరీ అయ్యాక తొందరగా నార్మల్ వెయిట్ వచ్చేయాలని సరిగ్గా డైట్ తీసుకోరు. డైట్ తీసుకోకపోవడం వల్ల రికవరీ లేట్ అవుతుంది, మళ్ళీ ఇమీడియట్గా ప్రెగ్నెంట్ అవుతుంది, మళ్ళీ సైకిల్ కంటిన్యూ అవుతుంది. సో ఇవన్నీ మనం వాళ్ళకి చెప్తూ ఉండాలి.
డాక్టర్లు ఏం చెప్తారు? మంచిగా తినండి, అన్నీ తినండి, ఏం రెస్ట్రిక్షన్స్ లేదు, ఎక్కువ తీసుకోవాలి, కనీసం 3 to 6 months extra calories మీకు కావాలి, ఇవన్నీ తీసుకోవాలి. ఏం లేదు, ఉట్టి కారం వేసుకుని తింటారు. మిల్క్ రావట్లేదని మళ్ళీ వస్తారు.